Headlines today. Rajiv Aarogyasri ద్వారా సినీ కార్మికులకు ఉచిత వైద్యం అందిస్తామని CM Revanth రెడ్డి తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరగనున్న నేపథ్యంలో CM Revanth రెడ్డి మంత్రులకు బాధ్యతలు అప్పగించారు. 8వ పే కమిషన్ ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయంతో ఓవరాల్గా 1 కోటికి పైగా లబ్ధి చేకూరనుంది. ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల భారీ కుట్రను భగ్నం చేసిన సిఆర్పీఎఫ్ బలగాలు. మొంథా తుఫాన్ నేపథ్యంలో వాతావరణ శాఖ కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ హెచ్చరికలు జారీ చేసింది. ఢిల్లీలోకి నగరం బయట రిజిస్టర్ అయిన కమర్షియల్ వాహనాల ప్రవేశంపై నిషేధం విధించిన ఢిల్లీ సర్కార్. రాజేంద్రనగర్లో ఆత్మహత్యకు పాల్పడిన ఎయిర్ హోస్టెస్ కేసు నమోదు చేసిన పోలీసులు. తుఫాన్ నేపథ్యంలో మంత్రులంతా ప్రజలకు అందుబాటులో ఉండాలని ఏపీ సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. నల్లకుంట శంకర్మఠ్లోని భారతీస్వామిని కలిసిన CM Revanth రెడ్డి. హరీష్ రావు తండ్రి మరణం నేపథ్యంలో మంత్రి పొన్నం, వివేక్లు హరీష్ రావు ఇంటికెళ్లి నివాళులర్పించారు. కరీంనగర్ జిల్లా బాలికల పాఠశాలలోని బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టిన అటెండర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. రజనీకాంత్, ధనుష్ ఇళ్లకు బాంబు బెదిరింపులు, గాలింపు చర్యలు చేపట్టిన పోలీసులు. ట్రంప్ను నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేస్తామన్న జపాన్ ప్రధాని. చిత్తూరు జిల్లాలో ఎదురెదురుగా 2 ఆర్టీసీ బస్సులు ఢీకొనడంతో 10 మందికి గాయాలు. బీహార్ ఎన్నికల వేళ పీకే ప్రశాంత్ కిషోర్కు రెండు రాష్ట్రాల్లో 2 ఓటర్ ఐడి కార్డులు ఉన్న నేపథ్యంలో ఎన్నికల కమిషన్ నోటీసులు జారీ చేసింది. రష్యా నుంచి చమురు కొనుగోళ్లు నిలిపివేసిన భారత్ రిఫైనరీలు. Thanks for watching. Have a nice day. Please share and subscribe.